హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్లో ఒక 4-5 డేస్ అవుతుంది వీడియో అయితే పెట్టేసి. ఈరోజు అయితే మీకు వీడియో పెడదామనేసి నేను మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, హ్యాపీ friendship day అండి మన ఫ్రెండ్స్ అందరికి కూడా. అంటే నా లైఫ్లో నాకున్న ఫ్రెండ్ అయితే మీకు ఇంతకుముందు పరిచయం చేశాను. ఈ ఫ్రెండ్తో పాటు మీరందరూ కూడా నా ఫ్రెండ్స్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ హ్యాపీ friendship day. మీ ఫ్రెండ్స్ అందరితోటి మీరు ఎలా టైం స్పెండ్ చేస్తున్నాను, నేనైతే నా ఫ్రెండ్తో ఈరోజు అంతా బిజీగానే టైం స్పెండ్ చేశాను. ఎవరు నా ఫ్రెండ్ మీకు తెలిసిందే కదా ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో. ఇక ఈ ఫ్రెండ్ అయితే మనల్ని కొట్టదు, తిట్టదు, ఏవి అనదనమాట. మన ఫ్రస్ట్రేషన్ ఉన్నా, మనకి బాధ ఉన్నా, హ్యాపీ ఉన్నా రెండు కూడా ఈ ఫ్రెండ్ తోటే మనం తీర్చేసుకుంటాం అనమాట. మీకు ఎలా అనిపించింది, మీ ఫ్రెండ్స్తో మీరు ఎలా టైం స్పెండ్ చేశారనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఓకే, అదేవిధంగా 4-5 డేస్ నుంచి నేను వీడియోస్ వేయట్లేదండి. ఎందుకు అంటే ఒక రీజన్ ఉంది. నాకు కొంచెం ఐ ప్రాబ్లం వచ్చింది. అంటే పెద్దగా కాదు, ఎడిటింగ్ చేస్తుంటే కొంచెం కన్ను కొంచెం బూదరగా అనిపించినట్లు, వాటర్ కారినట్టు అనిపిస్తుంది. ఓకే, అందుకోసం ఒక 4 డేస్ అయితే ఫోన్ అవాయిడ్ చేసి ఫోన్ కొంచెం దూరంగా ఉందాము అనేసి గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఓకే, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. ఫోన్ చూస్తూ వీడియోస్ చేస్తూ మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తూ రెండు స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు అట్లా హీట్కి వాటర్గా అనిపిస్తుంది కాబట్టి నేను ఒక 4 డేస్ గ్యాప్ ఇచ్చాను. ఐ చెకప్ కూడా చేయించుకున్నాను, ఇన్ కేస్ ఏమన్నా అనీజీగా ఉంటుంది కదా అని. లేదు, ఏం ప్రాబ్లం లేదు, కొంచెం రిలాక్స్ అవ్వమన్నారనమాట. అందుకోసం ఒక 4 డేస్ అయితే గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ రేపటి నుంచి కంటిన్యూ డైలీ షెడ్యూల్గా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. అలాగే ఈరోజు friendship day కాబట్టి మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మన ఫ్రెండ్స్ అందరినీ నేను పలకరించినట్లు ఉంటుంది అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. 4 డేస్ వీడియోస్ చేయకపోతే కూడా ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. అంటే అంతగా కనెక్ట్ అయిపోయాను. డైలీ కూడా మీకు వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. మీ కమెంట్స్ చదువుతూ డైలీ అదొక రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. కానీ ఎక్కువ టైము ఇప్పుడు మ్యాక్సిమం 40 అదే హాఫ్ అన్ అవరు అట్లా 25 మినిట్స్ వీడియోసే ఉంటున్నాయి కదా కటింగ్కి, స్టిచ్చింగ్కి. ఇవి మొత్తం ఎడిటింగ్ చేయడానికి ఎక్కువగా కళ్ళు లాగినట్టు, డే అంతా స్టిచ్చింగ్ చేసి లాగినట్టు ఉంటుందన్నమాట. ఓకే, కొంచెం రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ చేద్దాంలే అనేసి ఒక్క 4 డేస్ అయితే వెయిట్ చేశాను. మన వాళ్ళంతా కూడా నాకు మెసేజ్ పెడితే, అక్క వీడియోస్ రావట్లేదు అక్క, ఏంటక్క ఏంటక్క అని అడుగుతున్నారు. ఓకే, మీకు రిప్లై చేసినట్టు ఉంటుంది. friendship day రోజు నా లైఫ్లోకి వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ నేను హాయ్ చెప్పినట్లు ఉంటుంది అనేసి వీడియో చేస్తున్నాను. ఓకే, మీరు కూడా మీకు ఎవరు ఫ్రెండ్స్ కనెక్ట్ అయ్యారు, మీ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు ఏంటనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నా ఫ్రెండ్ గురించి అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లోనే మీకు నేను షేర్ చేశాను. నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఒక వ్యక్తిని మనం ఒక వ్యక్తికి కనెక్ట్ అయ్యామంటే వాళ్ళు మనం ఏదన్నా ఫీలింగ్గా ఉండి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసి వాళ్ళు మళ్ళీ వేరేగా కనెక్ట్ అయ్యి ఇంకొకరు చెప్తూ, అలా కాకుండా జెన్యున్గా ఉండే ఫ్రెండ్స్ కనుక మీ లైఫ్లో కనుక మీకు దొరికినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాంటి వారితో మీరు కంటిన్యూ అవ్వండి. ఇంకా లేదు అని లోన్లీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే మీరు వర్క్కి కనెక్ట్ అవ్వండి. ఏదో ఒక వర్క్, మీకు టైలరింగే కాదు, ఏదో ఒక హాబీ ఉంటుంది కదా, ఆ హాబీకి కనెక్ట్ అయితే కూడా మీకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మీకంటూ ఒకరు ఉన్నారు అన్న ఫీలింగ్ మీరు వర్క్లో కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఏంటి వస్తువులు ఫ్రెండ్స్ ఏంది అని అనిపించి ఉండొచ్చు, కానీ అలా అనిపించిన అలా లోన్లీగా ఉన్న వాళ్ళకు, సింగిల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళకు, ఎక్కువగా బయట ప్రపంచంతో ఉండని వాళ్ళకు మాత్రం ఆ వర్క్ వాల్యూ ఏంటో తెలుస్తుంది అనమాట. ఓకే, పైగా ఇప్పుడు చాలామంది జెన్యూన్ అనే పర్సన్స్ చాలా రేర్గా ఉన్నారండి. అప్పట్లో అయితే ఓకే, కానీ ఇప్పుడు చాలా వరకు కూడా చాలా సెల్ఫిష్ అయిపోయింది. జెన్యూన్గా ఉండే వాళ్ళే చాలా తక్కువ అనమాట. ఇంకా అప్పుడు మనం కంటిన్యూగా ఫ్రెండ్షిప్ చేసి తర్వాత బ్రేకప్ అయ్యే కన్నా ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్ మెయింటైన్ చేసుకుంటూ మన వర్క్ మనం చేసుకుంటే కనుక అంత డిస్టర్బ్ అనిపించదు. నాకు అనిపించింది చెప్పాను. మీ లైఫ్లో కూడా ఏమన్నా ఇన్సిడెంట్స్ ఉంటే నాకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే నేను కూడా మిమ్మల్ని ఫ్రెండ్స్గా భావిస్తున్నాను కాబట్టి. ఓకే, ఈ ఫ్రెండ్ వల్ల ఈ ఫ్రెండ్స్ అందరూ నాకు పరిచయం అయ్యారు. ఓకే, లేదంటే లేదు కదా. టైలరింగ్ని చూసే కదా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను మీలో ఒక సిస్టర్ లాగా, ఫ్రెండ్ లాగా చాలా బాగా మీరు నన్ను ఆదరిస్తున్నారు. కొంతమంది కాల్స్ చేసి చెప్తుంటారు, అదేవిధంగా ఫోన్లో మెసేజ్ పెట్టేసి సిస్టర్ మిమ్మల్ని నేను నన్ను మిమ్మల్ని మీలో చూసుకుంటున్నా అని చెప్పినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. Thanks అండి మీ అభిమానానికి. అదేవిధంగా ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే డైలీ చేస్తున్నానండి, కొంచెం బిజీగానే ఉన్నాను. చూడండి, ఇప్పుడు ఇది మ్యారేజ్ సీజన్ కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది, శ్రావణ మాసం అంటే. ఇది హల్దీ ఫంక్షన్ కోసం ఇదిగోండి స్టిచ్ చేసినటువంటి బ్లౌజ్ అనమాట. ఇది జస్ట్ ఫోటో షూట్ కోసం అనమాట. ఇంకా ఐరన్ వేయాలి, ఐరన్ వేస్తే కానీ ఈ యొక్క లుక్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఫ్రంట్ ప్రింట్స్ కట్, ఐరన్ చేస్తే ఇదంతా కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్లో కూడా ఈ షేప్ అంతా కూడా. ఇది హల్దీ ఫంక్షన్కి సేమ్ కాన్సెప్ట్, ఇది బ్లౌజ్ ఒకేలాగా, అదేవిధంగా లెహెంగా అనమాట. ఇదిగోండి లెహెంగా కూడా ఇదే సేమ్ క్లాత్ అనమాట. వాళ్ళు ఓణి మాత్రమే ఆపోజిట్ సెట్ చేసుకున్నారు హల్దీ ఫంక్షన్కి. ఇదిగోండి లెహెంగా, ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, ఇలా స్టిచ్చింగ్ అయితే జరుగుతూనే ఉంది. ఈ లెహెంగాకి ట్యాజిల్స్ అయితే డిజైన్ చేయాలి, హల్దీ ఫంక్షన్ కాబట్టి ఎల్లో కాన్సెప్ట్. అలాగే కొన్ని వర్క్స్ వేయించాను, ఇవి మీకు రెడీ అయిన తర్వాత మీకు షేర్ చేస్తానన్నమాట. ఇవైతే వర్క్స్ అనమాట. ఇవి స్టిచ్ చేసిన తర్వాత మీకు షేర్ చేస్తాను. వీలైతే ఇవి స్టిచ్ చేసేటప్పుడు మీకు నేను ఇవి ఉన్నాయి చూసారా, మనం టాజిల్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఈ టాజిల్స్ ఇవి ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటన్నది రేపటి నుంచి మన ఛానల్లో కొంచెం బిజీగానే వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ప్రజెంట్ అయితే చెప్పాను కదా కొంచెం ఐ ప్రాబ్లం వల్ల నేను బ్రేక్ ఇచ్చాను. ఇది వర్క్స్, మగ్గం వర్క్స్ కూడా వేయించాను అనమాట. బ్రైడల్ వేర్ ఫుల్ వర్క్స్ అనమాట. ఒక ఫోరు పెళ్లి కూతురువి, ఇంకా రిలేషన్వి, అట్లా అట్లా ఒక దాదాపు ఒక 10 బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్స్ రెడీ అయిపోయినాయి. ఆ డిజైన్స్ కూడా మీకు షేర్ చేస్తాను. ఓకే, ఇది ఇవాళ వీడియో. ఎందుకో మీతో మాట్లాడాలనిపించింది. friendship day కదా, మార్నింగ్ నుంచే ట్రై చేస్తున్నాను పెడదామా అనేసి, కానీ కస్టమర్స్ వస్తూ పోతూ ఈరోజు కొంచెం బిజీగానే ఉందన్నమాట. అంటే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం, ఒకవేళ వీడియో తీస్తూ ఉంటే కస్టమర్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ వీడియో ఆపాల్సి వస్తుంది. ఫ్లోలో ఏమన్నా మాట్లాడుతూ వీడియోస్ చేసాం అనుకోండి ఇంకా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి గుర్తు చేసుకొని మళ్ళీ మాట్లాడాలన్నమాట. ఓకే, ఇలా ఉంటుందన్నమాట స్టిచ్చింగ్ చేస్తూ వీడియోస్ పెట్టాలి అని అంటే. ఓకే, మీరందరూ కూడా నన్ను ఈ 4 రోజులు మిస్ అయ్యారా లేదా? నేనైతే చాలా మిస్ అయ్యాను మీ కమెంట్స్ని. డైలీ పెడుతుంటే డైలీ కమెంట్స్ వస్తాయి కదా, ఒక 3 days 4 days gap ఇస్తే కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఓకే, ఎలా ఉన్నాయి మన వీడియోస్ అన్నీ మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ వీడియో. మళ్ళీ చేసిన వీడియోసే మళ్ళీ అడుగుతున్నారు, పైపింగ్ గురించి కానీ పాదం మార్చడం ఇవన్నీ కూడా ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా ఒక కంటిన్యూగా మన వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయన్నమాట. మళ్ళీ మీ అందరికీ happy friendship day అండి, మన ఫ్రెండ్స్ అందరికి కూడా. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చుంటే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో ఒక చెల్లిలాగో అక్కలాగో ఒక ఫ్రెండ్ లాగా. ఓకే, ఇది బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రెగ్యులర్గా రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ కంటిన్యూ అవుతాయి. Bye friends.